Hello friends, price action Telugu ఛానల్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. సో ఫ్రెండ్స్, చాలాసార్లు మనకు ఒక డౌట్ వస్తూ ఉంటుంది, ఏంటంటే స్టాక్ యొక్క టార్గెట్ ఎంట్రీ తీసుకుంటాం, అఫ్కోర్స్ స్టాప్ లాస్ ఎంతో కొంత పెట్టుకుంటాం బేస్డ్ ఆన్ the portfolio, లేకపోతే ఆ స్టాక్కి పర్టికులర్ స్టాక్కి ten percent twenty percent five percent, లేకపోతే ఏదైనా టెక్నికల్గా స్వింగ్ ఉన్నప్పుడు ఆ స్వింగ్ కింద మనం స్టాప్ లాస్ పెట్టడం అనేది చేస్తూ ఉంటాం. బట్ టార్గెట్స్ విషయానికి వచ్చేసరికి చాలాసార్లు మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. ఒక్కోసారి ఏమో మనం ఇదే ఇంతకంటే వెళ్ళదనుకున్నదేమో అక్కడి నుంచి కూడా ఇంకా చాలా వెళ్తుంది, ఒక్కోసారి మనం అనుకున్న టార్గెట్ కూడా రీచ్ అవ్వలేకపోవచ్చు. So these are all డైన dynamics అనమాట మార్కెట్లో. అయితే the best part ఏంటంటే మనకి stock market లాంగ్ టర్మ్లో క్వాలిటీ స్టాక్స్ ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేది ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్, నేను ఏదైనా స్టాక్ అనేది బై చేశాను, నాకు టెన్ పర్సెంట్ రిటర్న్ వచ్చింది అంటే నేను ఎగ్జిట్ అవ్వకుండా దాంట్లో ఓకే టెన్ పర్సెంట్ వచ్చింది మంచిదే, ఎందుకంటే మనం టెన్ పర్సెంట్ రావటానికి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ అది కూడా సంవత్సరానికి రావడం జరుగుతుంది. ప్రాబబ్లీ ఒక వన్ మంత్ టూ మంత్స్లో టెన్ పర్సెంట్ వచ్చిందంటే that is good return. Okay, అయితే దాన్ని కంప్లీట్గా మనం బుక్ చేసుకొని బయటకు వచ్చేయటం కాకుండా కొన్ని షేర్స్ అనేది ఉండమని ఉంచమని చెప్పేసి నేను అడ్వైజ్ ఇస్తూ ఉంటాను. ఎందుకంటే ఫ్రెండ్స్, ఒక్కొక్కసారి మనం అనుకున్న టార్గెట్ని మించి one hundred percent, two hundred percent, three hundred percent even ఇంకా అంతకంటే ఎక్కువ కూడా వెళ్ళిన సందర్భాలు ఉంటాయన్నమాట. అంటే ఎవరికి కూడా తెలియదు, అంటే ఇంతవాటికే వెళుతుంది, ఇదే టాపు, ఎంతకంటే వెళ్ళదు అని మనం అసిస్ట్ చేస్తాం. అంటే లైక్ టెక్నికల్ అనాలిసిస్ కానీ, లైక్ ఆర్ఎస్ఐ ఇండికేటర్స్ యూజ్ చేసి, కొంత ఫండమెంటల్ అనాలిసిస్ చేసి దాని పిఈ మల్టిపుల్స్ని బట్టి కొన్ని టార్గెట్స్ అన్ని ప్రొజెక్ట్ చేస్తాం. But it is not hundred percent correct అనమాట. అంటే హండ్రెడ్ పర్సెంట్ సర్టైన్ కాదు అది. ఇన్ that situation ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకు టెన్ పర్సెంట్ వచ్చింది లేకపోతే ట్వంటీ పర్సెంట్ వచ్చింది, కంప్లీట్గా ఎగ్జిట్ అయిపోకుండా ఒకవేళ స్టాక్ అనేది ప్రాఫిట్లో ఉంటే, మంచి ఫండమెంటల్స్ అనిపిస్తే కొన్ని స్టాక్స్ అనేది మనం హోల్డ్ అనేది చే చేయటం వల్ల ఏం జరుగుతుందంటే మనకి అది ఆ రిజల్ట్ అనేది సూపర్ రిజల్ట్ ఉంటుంది అనమాట. ఈ టెన్ పర్సెంట్ ఏదైతే ఒక పది షేర్లో వచ్చిందో ఒక్క షేరే హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ అనేది గెయిన్ చేసి మంచి ప్రాఫిట్స్ అనేది ఇస్తుంది అనమాట. అయితే రీసెంట్గా ఒక మిత్రుడు మాట్లాడారు. ఆయన ఏం చేశారంటే ఫ్రెండ్స్, ముఖ్యంగా బీఎస్సీ స్టాక్ గురించి, ఈ యొక్క అపోలో ట్యూబ్స్ గురించి చెప్పడం జరిగింది. ఏం జరిగిందంటే ఈ టూ హండ్రెడ్ దగ్గర ఉన్నప్పుడు బై చేశారంట, త్రీ హండ్రెడ్ దగ్గర బై చేశారంట, ఫోర్ హండ్రెడ్ దగ్గర బై చేశారంట. అంటే యావరేజింగ్ అనమాట. ఎందుకు బై చేశారని అడిగాను నేను. ఎందుకంటే ఫండమెంటల్గా అయితే కంపెనీ గురించి బాగా అనిపించింది, దాని తర్వాత టెక్నికల్గా కూడా స్టాక్ అప్ ట్రెండ్లో ఉంది, అంటే is nothing but higher హైలో వెళ్తుంది.
అయితే నేనేం చేశానంటే విన్నింగ్ హార్సెస్ కదా ఇవి, ఎందుకు వీటిని తగ్గించడం అని చెప్పేసి కొద్ది కొద్దిగా అప్పుడప్పుడు డబ్బులు ఉన్నప్పుడల్లా యావరేజింగ్ చేశానని చెప్పేసి చెప్పడం జరిగింది. అండ్ మనం చూస్తే కూడా టెక్నికల్గా అయితే ఈ లెవెల్స్ ఫాలో అయ్యారా లేదా అనేది నేనైతే చెప్పట్లేదు, కానీ నాకు తెలియదు ఎగ్జాక్ట్గా. బట్ చూడండి, ఆ బ్రేక్అవుట్ దగ్గర నుంచి కూడా five hundred and fifty percent return ఇచ్చింది. సో ఫర్ ఎగ్జాంపుల్ బ్రేక్అవుట్ని మనం కూడా అందరం చూస్తూ ఉంటాం, టెక్నికల్గా చూసాము, టెన్ పర్సెంట్ వచ్చింది హ్యాపీ, ట్వంటీ పర్సెంట్ వచ్చింది హ్యాపీ. బట్ ఇక్కడ మనం ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ మిస్ అయిపోతున్నాం, ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఇంకా అంతకంటే వెళ్ళదు అనేది నోబడి నోస్ ఎగ్జాక్ట్గా. ఓకే, ఎంత టెక్నికల్ అనాలిసిస్ చేసినా ఎంత ఫండమెంటల్ అనాలిసిస్ చేసినా ఒక లిమిటేషన్స్ ఉంటాయన్నమాట ఈ అనాలిసిస్కి. సో బట్ మనం అదే కొన్ని ఎగ్జిట్ అయిపోయి సేఫ్గా, ఎందుకంటే మన డబ్బులు మనం ముందు సేఫ్ చేసుకోవాలి, దాని తర్వాత ఉన్న వాటిని కొంత వదిలేసామనుకోండి, రూమ్ అనేది ఇస్తే మార్కెట్ ఎక్సలెంట్ రివార్డ్ ఇస్తుంది అనమాట. ఓకే, అయితే ఆయన ఏం చెప్పారంటే బీఎస్సీ స్టాక్ కూడా అలాగే చెప్పారు. బీఎస్సీ అంట ఫైవ్ హండ్రెడ్ దగ్గర కొన్నారంట, ఫైవ్ హండ్రెడ్ దాని తర్వాత సెవెన్ హండ్రెడ్ దగ్గర, దాని తర్వాత పన్నెండు వందలకి వెళ్ళినప్పుడు కూడా యావరేజ్ చేశారంట. నేను అడిగాను పన్నెండు వందలకి వెళ్ళింది కదా మంచి రిటర్న్ కదా, ఎందుకు యావరేజ్ చేశారంటే అగైన్ ఫండమెంటల్స్ is good, ఆ స్టాకు నాకు ప్రాఫిట్లో ఇస్తుంది, ఆ కంపెనీని నేను ప్రాఫిట్ ఇస్తున్న కంపెనీ కదా, దాన్ని నేను రైడ్ చేయాలి అని చెప్పేసి అనుకున్నాను, అందుకని నేను కొంచెం కొంచెం యావరేజ్ అనేది చేయడం జరిగింది. ఇప్పుడు ఆ స్టాక్ అంటే ఒక వన్ టూ పర్సెంట్ మూవ్ అయితే ఆయన పోర్ట్ఫోలియోలో ఫోర్ పర్సెంట్ అట్లా పెరుగుతుందంట. అంటే మేబీ కొంచెం ఎక్కువ షేర్స్ ఉండి ఉండొచ్చు. కానీ ఇక్కడ చూడండి, ఆ యొక్క విన్నింగ్ హార్స్ని వదలకుండా పట్టుకోవడం అనేది కూడా స్టాక్ మార్కెట్లో ఒక ప్లస్ అనమాట. అఫ్కోర్స్ ఒక్కోసారి రివర్స్ కూడా అవుతుంది, అవదాన్ని నేను చెప్పట్లేదు, కానీ అట్లీస్ట్ పార్షియల్గా అయినా మనం ఉంచడానికి ప్రయత్నం చేసామనుకోండి, డెఫినెట్గా ఏంటంటే కొన్ని స్టాక్స్ అలా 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 ఉండి ఒకటే వీక్లో ఒకటే మంత్లో మనకి thirty forty percent extraordinary returns కూడా జనరేట్ చేసిన సందర్భాలు ఉన్నాయన్నమాట. అందుకని కంప్లీట్ ఎగ్జిట్ కాకుండా స్మాల్ పోర్షన్స్లో మనం ఎగ్జిట్ అయిపోయి స్మాల్ క్వాంటిటీ అనేది మనం హోల్డ్ చేయడం అనేది కూడా ఉత్తమం, ఎస్పెషల్లీ మనకి ప్రాఫిట్ ఇస్తున్న కంపెనీలు. ఓకే, సో జనరల్గా ఎలా ఉంటుందంటే ప్రాఫిట్ ఇస్తున్న కంపెనీలు ఏమో ఓకే మంచి ప్రాఫిట్ వచ్చిందని చెప్పేసి ఎగ్జిట్ అయిపోయి లాస్ ఇస్తున్న కంపెనీలు హోల్డ్ చేస్తూ ఉంటాం. బట్ ఇది దానికి రివర్స్ అనేది ఫాలో అవ్వాలి. మనం లాస్ మేకింగ్ కంపెనీస్ ఏమైనా ఉన్నాయి మన పోర్ట్ఫోలియోలో, ఓకే నేను ట్వంటీ పర్సెంట్ లాస్ బేర్ చేస్తున్నాను, ట్వంటీ పర్సెంట్ వచ్చినప్పుడు అది ఎగ్జిట్ అయిపోవడం, అండ్ ప్రాఫిట్ వచ్చినప్పుడు కొంచెం ఎక్కువగా ఓకే తీసుకోగలగటం అనేది కూడా మార్కెట్లో మనం అలవాటు చేసుకోవాలి. ఓకే, ఇది ఎట్లా వస్తుంది అంటే డెఫినెట్గా మనం స్లోగా గ్రాడ్యువల్గా స్మాల్ క్వాంటిటీస్తో ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ స్మాల్ క్వాంటిటీస్ని మనం హోల్డ్ చేస్తూ ఉన్నప్పుడు మన యొక్క ఇన్నర్ కాన్ఫిడెన్స్ అనేది బిల్డప్ అవుతుంది. Then ఏంటంటే మనం పెద్ద పెద్ద పొజిషన్స్ని కూడా హోల్డ్ చేయగలం అనమాట. ఓకే, సో అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, టెక్నికల్గా మనం ఏదైనా అనలైజ్ చేసేటప్పుడు స్టాక్లో మనం ఏం చేస్తామంటే based on the technical analysis ఒక టార్గెట్ అనేది ప్రొజెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా క్లాసికల్గా బుక్స్లో ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో మంచి లాంగ్ కన్సోలిడేషన్ అనేది జరిగింది. మార్కెట్ ఎలా ఉంది అంటే ఇక్కడ అప్ ట్రెండ్లో ఉంది. అప్ ట్రెండ్ తర్వాత కన్సోలిడేషన్ తీసుకుంది. సో అప్ ట్రెండ్ తర్వాత కన్సోలిడేషన్ తీసుకుంది అంటే మనం ఏమంటామంటే ఇక్కడ ఏదైనా డిస్ట్రిబ్యూషన్ అయినా జరగవచ్చు, లేకపోతే అక్యుములేషన్ అయినా జరగవచ్చు. ఈ కేసులో అక్యుములేషన్ అని చెప్పేసి చెప్తాం. ఎప్పుడు ఇక్కడ క్యాండిల్ బ్రేక్అవుట్ అయినప్పుడు, ఈ యొక్క స్ట్రక్చర్ బ్రేక్అవుట్ అయినప్పుడు మనకు క్లియర్గా ఏమర్థమవుతుందంటే బయర్స్ ఈ లాంగ్ పీరియడ్ ఏదైతే ఉందో ఈ పీరియడ్లో వాళ్ళు చిన్నగా బై చేసుకొని ఇప్పుడు స్టాక్ని పైకి తీసుకెళ్తున్నారని సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. Fine, based on the technical analysis మనం చూస్తే ఈ యొక్క బ్రేక్అవుట్ దగ్గర నుంచి కూడా మనం ఈ యొక్క లెవెల్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఆరు వందల డెబ్భై రెండు. ఒకవేళ క్లాసికల్గా టెక్స్ట్ బుక్ అనేది మనం ఫాలో అయ్యి కంప్లీట్గా ఎగ్జిట్ అయిపోయాం అనుకోండి, ఓన్లీ వన్ ఫిఫ్టీ పర్సెంట్ టార్గెట్తో మాత్రమే మనం బయటకు వచ్చేస్తాం. బట్ అది ఆరు వందల పర్సెంట్ రిటర్న్ ఇచ్చింది. Okay, so it is almost ఏంటంటే ఫోర్ టైమ్స్ అప్రాక్సిమేట్గా మనకి ఎక్స్ట్రా రిటర్న్స్ అనేది రావడం జరిగిందనమాట. సో అది కాన్సెప్ట్ గురించి. So that is all about ఈ యొక్క చిన్న వీడియో ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్. ధన్యవాదాలు.